Hi friends, welcome to my channel SHA'S BUSINESS CHANNEL. ఇప్పుడు మనం అద్భుతమైన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చూద్దాం రండి.
మన కంపెనీ యొక్క ప్రొఫైల్ గురించి వస్తే మన కంపెనీ అంటే మెడ్జిల్లా అనే కంపెనీ మే రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణలోని హనుమకొండలో స్టార్ట్ అయిందండి. మన కంపెనీ యొక్క సిఎండి గారు మిస్టర్ వడ్డేపల్లి అశోక్ కుమార్ గారు. ఫార్మా రంగానికి చెందిన కంపెనీ కాబట్టి మనకి డ్రగ్ లైసెన్స్ అవసరం ఉంటాయి. సో అన్ని రకాల డ్రగ్ లైసెన్స్ మన కంపెనీ తీసుకోవడం జరిగిందండి. అలాగే మన కంపెనీకి ఎంసీఏ సర్టిఫికేట్ కూడా ఉంది. ఎంసీఏ అంటే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అంటారు. ఇది ఇండియాలో మనం ఎక్కడైనా బిజినెస్ చేసుకునేదానికి ఒక లైసెన్స్ లాంటిది, గవర్నమెంట్ నుంచి మనకు లైసెన్స్ ఇచ్చే ఒక లైసెన్స్ లాంటిది. అలాగే మనం ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనుకోవచ్చు. ఇక మిగతా లీగాలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి సార్. పాన్ ఉంది, ట్యాన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో లీగాలిటీస్ పరంగా మనం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అదుర్దా పడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. అన్ని కంపెనీ చూసుకుంటుంది, మనం కేవలం బిజినెస్ మాత్రమే చేయాల్సి ఉంటుందండి. సో నెలకు లక్ష రూపాయలు పైగా సంపాదించాలంటే మనకు ఏదైనా ఒక ప్లాట్ఫారం ఉందంటే ఉందండి. దాని పేరే MED ZILLA generic private limited company. ఖచ్చితంగా మీరు ఈ కాన్సెప్ట్ పూర్తిగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వింటే మీరే చెప్తారండి, నెలకు లక్ష కాదు ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు అనేసి. కాబట్టి జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సార్, ఇలాంటి అద్భుతమైన కంపెనీలోకి మనం ఎంటర్ కావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ ఉన్న ఎవరైనా దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుంది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు ఒక ఐడి నెంబర్ వస్తుందండి. ఐడి నెంబర్ని మనం యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. యాక్టివేషన్ ఎట్లా అంటే ఒక థర్టీ యూఎస్డిటీతో అంటే ముప్పై డాలర్స్తో మనం యాక్టివేట్ చేసుకోవాలి. సార్ మీరు ఇండియన్ కరెన్సీలో చెప్పండి అంటే రెండు వేల ఏడు వందలు అండి. మన ఇండియన్ కరెన్సీలో రెండు వేల ఏడు వందలతో మనం ఒక ఐడిని యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివేట్ చేసుకున్న వెంటనే ఏమొస్తుంది అంటే మనకు రెండు వేల ఏడు వందలకు మనం ఇక్కడ మెడిసిన్ తీసుకోవచ్చండి. ఆ మెడిసిన్ ఏంటంటే మెడ్జిల్లా జెనరిక్ మెడికల్ స్టోర్స్లో ఏ మెడిసిన్స్ అయితే ఉన్నాయో అవే తీసుకోవచ్చు. మన కంపెనీకి ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఏం లేవండి. బయట ఏ ఏదైతే జెనరిక్ మెడికల్ స్టోర్లో మెడిసిన్స్ ఉన్నాయో అవే మెడిసిన్స్ ఇక్కడ ఉంటాయి. వాటితో పాటు సోప్స్ ఉంటాయి, పేస్ట్ ఉంటుంది, బ్రషెస్ ఉంటాయి, డెటాల్ ఉంటుంది, సేవింగ్ కిట్ ఉంటుంది, ఇనో ప్యాకెట్స్ ఉంటాయి, విక్స్ ఉంటుంది, అమృతాంజన్ ఉంటుంది, జండు మాము, మూవు, ఇలా చాలా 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 ఉంటాయి సార్. టోటల్ ఫైవ్ థౌజండ్ పైన, ఐదు వేల పైన ప్రొడక్ట్స్ మనకు ఉంటాయండి. వాటిలో మనకు ఏవైతే ఇష్టమో రెండు వేల ఏడు వందలకు అవి తీసుకోవచ్చు. ఒకేసారిగా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదండి. దపదపాలుగా అంటే ఒకసారి ఐదు వందలు, ఒకసారి రెండు వందలు, ఒకసారి మూడు వందలు, మీరు ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు. రెండు వేల ఏడు వందల పైన మీకు ఇష్టం వచ్చిన ప్రోడక్ట్ తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ లయబిలిటీ లేదండి. అంటే మనం పెట్టిన డబ్బులకి మన కంపెనీ ప్రోడక్ట్ ఇచ్చేసింది. ఇక నెక్స్ట్ ఇంకొక ఆపర్చునిటీ ఇస్తుందండి. ఆ ఆపర్చునిటీ పేరే బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఒక వ్యాపార అవకాశం, గొప్ప వ్యాపార అవకాశం కల్పిస్తూ ఉంది. అది ఎలా ఉంటుంది అనేది చెప్తాను సార్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బిజినెస్ ఆపర్చునిటీలో నో బాస్ అండి. బాస్ అనే వాళ్ళే మనకు ఎవరు ఉండరు, మనకు మనమే బాస్. ఇక్కడ మనకు అప్లైన్ లీడర్స్ ఉంటారు, వాళ్ళు మనకు సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు, మనకు సర్వీస్ ఇస్తారండి. అలాగే మన లైఫ్ లైన్ లీడర్స్ ఉంటారు. లైఫ్ లైనర్స్ అంటే వాళ్ళకు మనం సలహాలు ఇవ్వాలి. వాళ్ళు ఎంతైతే సంపాదించుకుంటారో వాటి మీద మనకు ఎక్కువ ఇన్కమ్ రావడం జరుగుతుంది. సో మనము మన అప్లైన్ లీడర్స్ని, లైఫ్ లైనర్స్ని ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకుని పోయే బిజినెస్ కాబట్టి దీంట్లో బాస్ అనే వాళ్ళే ఎవరు ఉండరు సార్. అదేవిధంగా నో రిస్క్, రిస్క్ అనేది ఉండదు. ఎందుకంటే దీంట్లో నో ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ అనేది లేదండి. ఎందుకంటే మనం పెట్టిన డబ్బులకి, అంటే మనం ఏదైతే యాక్టివేట్ చేసుకున్నామో ఐడికి మనకు అప్పుడే ప్రొడక్ట్ ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది లేదండి. అలాగే టైం ఫ్రీడమ్ ఉంటుందండి. టైం అంటే ఒక బిజినెస్ చేయాలన్నా లేకుంటే ఒక జాబ్ చేయాలన్నా ఖచ్చితంగా టైం టు టైం మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. దీంట్లో అలాంటి అవసరమే లేదండి. మనం ఏ ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఇది పార్ట్ టైం చేసుకోవచ్చు అండి, ఫుల్ టైం చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు కంపెనీ కల్పిస్తూ ఉంది. అలాగే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుందండి. ఫైనాన్స్ ఫ్రీడమ్ అంటే ఒక కంపెనీలు చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు మార్కెటింగ్, నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలు, ఎంఎల్ఎం కంపెనీలు చాలా ఉన్నాయి మార్కెట్లో. ఆ కంపెనీల్లో ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటాయి కంపెనీలు. ఆ కంపెనీ యొక్క ప్రొఫైల్ ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే కొన్ని కంపెనీల్లో ప్రొడక్ట్ కూడా బాగుంటుంది. కానీ ప్లాన్లో దమ్ము ఉండదు సార్. ఎప్పుడైతే ప్లాన్లో దమ్ము లేదో అప్పుడు మనకు ఇన్కమ్ రాదు. ఇన్కమ్ ఎప్పుడైతే మనకు రాదో అప్పుడు మన ఫ్యామిలీ బాగుండదు. మన ఫ్యామిలీ ఎప్పుడైతే బాగుండదో అప్పుడు మనం బాగుండం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ కంపెనీలో మెడ్జిలా అనే కంపెనీలో ఖచ్చితంగా మీరు ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ మాతో కలిసి జర్నీ చేస్తే ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందొచ్చు. సో ఈ బిజినెస్ ప్లాన్ విన్న తర్వాత ఆ మాట మీరే చెప్తారండి. అదే అదేవిధంగా మనకు హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటుంది, అంటే ఆరోగ్యకరమైన జీవితం ఉంటుంది. నెక్స్ట్ అండి, అయితే ఈ కంపెనీ మనకు ఎన్ని రకాల ఇన్కమ్స్ ఇస్తూ ఉందంటే ఆరు రకాల ఇన్కమ్స్ ఇస్తూ ఉందండి. ఒకటి స్పాన్సర్ బోనస్, రెండు బూస్టర్ బోనస్, మూడు మ్యాచింగ్ బోనస్, నాలుగు స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్, ఐదు ర్యాంక్ బోనస్, ఆరు బొనంజా బోనస్ సార్. వీటి గురించి క్లియర్గా, నీట్గా, క్లుప్తంగా చెప్తానండి. ఒకటి sir, sponsor bonus. Sponsor bonus అంటే ఏంటంటే ఇక్కడ మనం ఎప్పుడైతే మన ఐడిని యాక్టివేట్ చేసుకున్నామో అప్పుడు మన ఫ్రెండ్ని ఒక అతన్ని స్పాన్సర్ చేయొచ్చు, అంటే రెఫర్ చేయొచ్చు, అంటే ఇంట్రొడ్యూస్ చేయొచ్చు. అతన్ని ఎప్పుడైతే మనం రెఫర్ చేసినామో రెఫరల్ ఇన్కమ్ అంటే స్పాన్సర్ ఇన్కమ్ లాగా మనకు ఫైవ్ పర్సెంట్ వస్తుందండి. అంటే రెండు వేల ఏడు వందల ఫైవ్ పర్సెంట్ అంటే నూట ముప్పై ఐదు రూపాయలు రావడం జరుగుతుందండి. ఇలాగా అన్లిమిటెడ్ డైరెక్ట్గా మనం చేసుకోవచ్చండి. ఎంతమందిని మనము డైరెక్ట్గా చేస్తామో అన్ని నూట ముప్పై ఐదు రూపాయలు ఒక్కసారిగా ఇచ్చేస్తుంది. దీన్ని స్పాన్సర్ బోనస్ అంటారు సార్. నెక్స్ట్ బూస్టర్ బోనస్ అండి. బూస్టర్ బోనస్ మనకి ఏ విధంగా ఇస్తారంటే కంపెనీ వాళ్ళు, మనం ఇద్దరిని డైరెక్ట్గా మనం రెఫర్ చేస్తే ఇద్దరిని మనం ఒక బూస్టర్ అంటారండి. ప్రతి ఇద్దరిని ఒక బూస్టర్ అంటారు. సో ఈ బూస్టర్కి మనకు నూట ముప్పై ఐదు రూపాయలు ఇస్తారు సార్. ఇది నూట ఇరవై వారాలు ఇస్తారు. నూట ముప్పై ఐదు ఇంటూ వన్ ట్వంటీ వీక్స్ అంటే దగ్గర దగ్గర పదహారు వేల రెండు వందలు అవుతుందండి. అంటే ఇంకా టీం అక్కడ ఆగిపోయినా సరే మనకు వారం వారం నూట ముప్పై ఐదు రూపాయలు నూట ముప్పై ఐదు రూపాయలు మనకు వస్తానే ఉంటుంది. ఇక్కడ వారం వారం నేను తీసుకోలేనండి, నూట ఇరవై వారం నేను వెయిట్ చేయలేను, నాకు ఒకటేసారి ఇవ్వండి సార్ పదహారు వేల రెండు వందలు అంటే అలాగా కూడా కంపెనీ ఇస్తూ ఉందండి. అయితే డబ్బు రూపంలో కాకుండా ఇక్కడ మెడిసిన్ తీసుకోవచ్చు మీరు ఆన్ ఎంఆర్పికి. సో అట్లాగా ఒకసారి తీసుకునే అవకాశం కూడా కంపెనీ కల్పిస్తూ ఉంది. ఒకవేళ మీరు నలుగురిని డైరెక్ట్గా మీరు స్పాన్సర్ చేయగలిగితే రెండు వందల డెబ్బై రూపాయలు వస్తుందండి. అలాగా నూట ఇరవై వారాలు వస్తుందండి, అంటే ముప్పై రెండు వేల నాలుగు వందలు అవుతుంది సార్. ఒకవేళ పది మందిని మీరు డైరెక్ట్గా స్పాన్సర్ చేయగలిగితే ఐదు బూస్టర్లు వస్తాయండి. ఐదు బూస్టర్లు అంటే ఐదు ఇంటూ నూట ముప్పై ఐదు రూపాయలు అంటే ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుందండి. ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇంటూ వన్ ట్వంటీ వీక్స్ అంటే ఎయిటీ వన్ థౌజండ్ మీకు రావడం జరుగుతుందండి. ప్రతి వారం వారం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అలా వస్తుంది. ఒక అతనికి బాగా సర్కిల్ ఉందనుకుందాం, వంద డైరెక్ట్గా వంద మందిని డైరెక్ట్గా ఇతను స్పాన్సర్ చేశాడు అనుకుందాం సార్. అప్పుడు యాభై బూస్టర్లు వస్తాయండి. యాభై బూస్టర్లు అంటే యాభై ఇంటూ నూట ముప్పై ఐదు రూపాయలు అంటే ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందండి ప్రతి వారము. ఇంటూ వన్ ట్వంటీ వీక్స్ నూట ఇరవై వారాలు వస్తాయి సార్, అంటే ఎనిమిది లక్షల పది వేలు రావడం జరుగుతుంది. సో ఇది ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన బిజినెస్ సార్. ఇది చాలా ఎక్సలెంట్ అయిన ఆపర్చునిటీ, ఎక్సలెంట్ అయిన బోనస్ అండి, బూస్టర్ బోనస్ అనేది. తర్వాత మూడోది సార్ మ్యాచింగ్ బోనస్ అంటారు. ఈ మ్యాచింగ్ బోనస్ అంటే మనది binary plan sir. Binary plan అంటే లెఫ్ట్ రైట్ అని ఉంటుంది. లెఫ్ట్లో మనము ఏ అనే వ్యక్తిని స్పాన్సర్ చేసామనుకుందాం కాసేపు, అలాగే రైట్లో బి అనే వ్యక్తిని స్పాన్సర్ చేసామనుకుందాం. ఏబి మ్యాచింగ్ అయినందుకు మనకు మ్యాచింగ్ ఇన్కమ్ ఇస్తారండి. దీన్ని ఇంగ్లీష్లో పేర్ ఇన్కమ్ అంటారు, తెలుగులో జత అంటాము, హిందీలో జోడీ ఇన్కమ్ అంటాము. సో ఈ జత ఫస్ట్ మనకు ఒక జత అయినందుకు కంపెనీ రెండు వందల డెబ్బై రూపాయలు ఇస్తుందండి ఒక జతకి. సో ఇది మన ద్వారా కానీ నెక్స్ట్ మన టీం ద్వారా కానీ ఇంకా నెక్స్ట్ మనం చేయాల్సిన అవసరం లేదు. ఏ ద్వారా వచ్చినా బి ద్వారా వచ్చినా మీకు మ్యాచింగ్ అయితే చాలు, జత అయితే చాలు మనకి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ప్రతి జతకి ప్రతి జతకి మీకు రెండు వందల డెబ్బై రూపాయలు రావడం జరుగుతుంది. అలాగా ఒకటో పేరు నుంచి రెండు వందల యాభై పేర్స్ వరకు మీకు రెండు వందల డెబ్బై రూపాయలు ఇస్తారండి. ఎప్పుడైతే మీరు రెండు వందల యాభై ఒక్క పేర్లో మీరు అడుగు పెట్టారో అక్కడి నుంచి మీకు రెండు వేల ఐదు వందల పేర్స్ వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఫోర్ జీరో ఫైవ్ నాలుగు వందల ఐదు రూపాయలు ప్రతి జతకి ప్రతి జతకి రావడం జరుగుతుందండి. అలాగే ఎప్పుడైతే రెండు వందల రెండు వేల ఐదు వందల పేర్స్ దాటిపోయినాయో అంటే రెండు వేల ఐదు వందల ఒక్క పేరు నుంచి ఇంకా అన్లిమిటెడ్ వరకు మనకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫైవ్ ఫార్టీ ఐదు వందల నలభై రూపాయలు ప్రతి జతకి ప్రతి జతకి మీకు రావడం జరుగుతుందండి. ఇది ఒక ఎక్సలెంట్ అయిన ఇన్కమ్ అనుకోవచ్చు. Next sponsor matching bonus sir, నాలుగోది అంటే ఎస్ఎంబి అంటారు. సో దీంట్లో మనకు మన డైరెక్ట్ డైరెక్ట్గా ఎంతమందిని మనం స్పాన్సర్ చేశామో వాళ్ళు తీసుకుంటే ఇన్కంలో నుంచి మనకు టెన్ పర్సెంట్ ఇస్తారండి. దీన్ని క్లియర్గా చెప్తానండి. మీరు ఒక పది మందిని డైరెక్ట్గా స్పాన్సర్ చేశారు అనుకుందాం సార్. పది మంది రోజుకు మ్యాచింగ్ బోనస్ వంద రూపాయలు తీసుకుంటున్నారు, సారీ వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు అనుకుందాం. వెయ్యి రూపాయలు అంటే పది ఇంటూ వెయ్యి రూపాయలు పదివేలు అవుతుంది సార్. దాంట్లో మీకు టెన్ పర్సెంట్ అంటే ప్రతిరోజు మీకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు రావడం జరుగుతుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీరు వంద మందిని స్పాన్సర్ చేశారు అనుకుందాం సార్. ఈ వంద మంది రోజుకు ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు తీసుకుంటా ఉంటే మొత్తం లక్ష రూపాయలు అవుతుందండి. లక్ష రూపాయలు టెన్ పర్సెంట్ అంటే మీకు పదివేలు ప్రతిరోజు ప్రతిరోజు రావడం జరుగుతుంది. ఇది సింగిల్ లైన్లోనే వస్తుంది సార్, మనకు మ్యాచింగ్ కావాల్సిన అవసరం లేదు. సింగిల్ లైన్లో మనం స్పాన్సర్ చేసుకున్నా కానీ వాళ్ళు తీసుకునే ఇన్కంలో నుంచి మనకు రావడం జరుగుతుంది. Rank bonus sir, rank bonus ఏ విధంగా ఇస్తారంటే మనకి ఇక్కడ తొమ్మిది ర్యాంకులు ఉంటాయి సార్. స్టార్లు అంటారు, నైన్ స్టార్ అంటారు. ఈ నైన్ స్టార్స్ ఎలా ఇస్తారంటే మనకు హండ్రెడ్ పేర్స్ అంటే లెఫ్ట్ ఒక వంద ఐడీలు, రైట్ ఒక వంద ఐడీలు మన ద్వారా కానీ మన టీం ద్వారా కానీ ఎప్పుడైతే అచీవ్ అవుతామో అప్పుడు మనల్ని వన్ స్టార్ అంటారు సార్. దీంట్లో వన్ పర్సెంట్ బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇస్తారు సార్. ఇది ఎలాగ ఇస్తారంటే టోటల్ కంపెనీ యొక్క వన్ మంత్లో బిజినెస్ ఎంతైతే జరిగిందో ఆ బిజినెస్లో నుంచి వన్ పర్సెంట్ బేస్ ప్రైస్ మీద వన్ పర్సెంట్ ఇస్తారు. మీలాగా ఎంతమంది అయితే ఇక్కడ హండ్రెడ్ పేర్స్ అచీవ్ అయినారో వాళ్ళందరికీ ఈక్వల్గా పంచుతుంది. ప్రతి ఒక్కరికి యాభై వేలు వరకు మనకి ఇస్తారండి. ఇది నెల నెల ఒక శాలరీ లాగా మనకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది సార్. అలాగే ఎప్పుడైతే టూ హండ్రెడ్ పేర్స్ నెక్స్ట్ మనం కంప్లీట్ చేసుకుంటామో అప్పుడు మనల్ని టూ స్టార్ అంటారు. అక్కడ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, లక్ష రూపాయల వరకు ఇస్తారండి. Next three hundred pairs complete చేసుకున్న వెంటనే మనల్ని త్రీ స్టార్ అంటారు. అక్కడ టూ పర్సెంట్ ఇస్తారండి, టూ ల్యాక్స్ వరకు ఇస్తారు. తర్వాత నెక్స్ట్ ఎప్పుడైతే ఫోర్ హండ్రెడ్ పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే మనల్ని ఫోర్ స్టార్ అంటారు. అక్కడ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకు ఫోర్ ల్యాక్స్ వరకు ఇస్తారండి. Next five hundred place pairs అంటే జతలు కంప్లీట్ చేసుకున్నామో అప్పుడు మనల్ని ఫైవ్ స్టార్ అంటారు. అక్కడ త్రీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది, ఎయిట్ ల్యాక్స్ వరకు ఇస్తారండి. నెక్స్ట్ థౌజండ్ పేర్స్ కంప్లీట్ చేసుకునే వెంటనే అక్కడ మనకు సిక్స్ అంటారు, సిక్స్ స్టార్ అంటారు. అక్కడ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రావడం జరుగుతుంది, పదహారు లక్షల వరకు ఇస్తారండి. నెక్స్ట్ రెండు వేల ఐదు వందలు మనం కంప్లీట్ చేసుకునే వెంటనే అక్కడ మనం సెవెన్ స్టార్ అంటారండి. అక్కడ టూ పర్సెంట్ రావడం జరుగుతుంది ప్రతి నెల కంపెనీ యొక్క బిజినెస్లో నుంచి. సో ఇది ముప్పై రెండు లక్షల వరకు ఇస్తారండి. అలాగే నెక్స్ట్ ఫైవ్ థౌజండ్ పేర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో అక్కడ మనకి ఎయిత్ స్టార్ అంటారు. ఎనిమిదో స్టార్ కంప్లీట్ అయిన వెంటనే మనకు one point five percent total company యొక్క బిజినెస్లో నుంచి నెలకు జరిగే బిజినెస్లో నుంచి మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇది సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ వరకు ఇస్తారండి. అలాగే next ten thousand pairs complete చేసుకున్న వెంటనే మనల్ని నైన్ స్టార్ అంటారండి. ఈ నైన్ స్టార్ అయిన వెంటనే మనకు టోటల్ కంపెనీ యొక్క వన్ మంత్లో బిజినెస్ ఎంత జరిగిందో దాంట్లో నుంచి one percent on base price పైన మనలాంటి వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ నెల నెల పంచుతుంది సార్. ఇది శాలరీ లాగా వస్తుంది. ఇది ఒక్క కోటి ఇరవై ఎనిమిది లక్షల వరకు వస్తుంది సార్. టోటల్ మనకు ఈ ర్యాంక్ బోనస్ చూసుకుంటే రెండు కోట్ల యాభై ఐదు లక్షల యాభై వేలు వస్తుంది సార్. ఇది ఎక్సలెంట్ ఎక్సలెంట్ అన్ని ర్యాంకులు మనం అచీవ్ అవుతే ఇంత అమౌంట్ తీసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తూ ఉందండి. ఇక bonanza bonus sir, bonanza bonus ఎలా ఇస్తారంటే మనకు టెన్ పేర్స్ కంప్లీట్ కావాలండి. అంటే లెఫ్ట్ ఒక పది ఐడీలు, రైట్ ఒక పది ఐడీలు. ఇది టైం పీరియడ్ లేదండి. మన ద్వారా కానీ మన ఇండైరెక్ట్గా కానీ మన టీం ద్వారా కానీ వచ్చినా సరిపోతుంది. ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు మనకి బ్యాగ్ ఇస్తారండి, five hundred rupees worth of. Next ఇరవై ఐదు పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే అడ్వాన్స్ మెడిసిన్ కూపన్ కింద ఒక థౌజండ్ రూపీస్ వాల్యూ చేసి మెడిసిన్ కూపన్ ఇస్తారండి. అలాగే నెక్స్ట్ డెబ్బై ఐదు పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే ఇంకొక medicine coupon three thousand value of ఇస్తారు. అలాగే next one fifty pairs complete అయిన వెంటనే ఇంకొక మెడిసిన్ కూపన్ ఇస్తారండి ఫైవ్ థౌజండ్. ఈ మెడిసిన్ కూపన్కి మనం మెడిసిన్ తీసుకోవాలి, ఎప్పుడైనా తీసుకోవచ్చండి మనము. ఈ అవకాశం కంపెనీ మనకు కల్పిస్తూ ఉంది. అలాగే next three hundred pairs complete అయిన వెంటనే ఒక టెన్ థౌజండ్ వాల్యూ చేసి ఫోన్ ఇస్తారండి. అలాగే next five hundred pairs complete అయిన వెంటనే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాల్యూ చేసి ల్యాప్టాప్ ఇస్తారండి. అలాగే next seven hundred pairs complete అయిన వెంటనే మనకు ఫిఫ్టీ థౌజండ్ వాల్యూ చేసి ఎలక్ట్రికల్ బైక్ ఇస్తారు. అలాగే నెక్స్ట్ థౌజండ్ పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే బుల్లెట్ బైక్ అడ్వాన్స్గా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ పదహైదు వందల పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే one point five lakhs silver ఇస్తారండి. అలాగే నెక్స్ట్ రెండు వేల ఐదు వందల పేర్స్ కంప్లీట్ అయిన కంప్లీట్ అయిన వెంటనే మనకు two lakhs worth of gold ఇస్తారండి. అలాగే next five thousand pairs complete అయిన వెంటనే మనకు ఒక ప్లాట్ ఇవ్వడం జరుగుతుంది two point five lakhs value of. అదే అదే విధంగా అదేవిధంగా next ten thousand pairs complete అయిన వెంటనే మనకు కార్ అడ్వాన్స్ కింద మనకు ఫైవ్ ల్యాక్స్ మనకు క్యాష్ ఇవ్వడం జరుగుతుంది సార్. సో ఇది మనకు సిక్స్త్ ర్యాంక్ బొనంజా బోనస్ గురించి. సో ఇది ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన ఇన్కమ్ అండి. మనకు ఎంకరేజ్మెంట్ చేసేదానికి ఇవన్నీ పెట్టడం జరిగింది. సో ఇది ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన ఇన్కమ్ అండి. మనకు ఎంకరేజ్మెంట్ చేసేదానికి ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇలా ఆరు రకాల ఇన్కమ్స్ మన కంపెనీ కల్పిస్తూ ఉందండి. ఇక టర్మ్స్ అండ్ కండిషన్కి వస్తే రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుంది, ఇంతకుముందే చెప్పాను మీకు. అదేవిధంగా యాక్టివేషన్కు మనకు థర్టీ డాలర్స్ కావాలి, అంటే ఐఎన్ఆర్లో రెండు వేల ఏడు వందల డబ్బులు కావాలండి. అప్గ్రేడ్ చేసుకోవచ్చు మన ఐడీని. అదేవిధంగా మల్టిపుల్ ఆఫ్ ఐడీస్ ఎన్నైనా వేసుకోవచ్చండి. అలాగే మనకు ఇక్కడ విత్డ్రా చేసుకోవాలా అమౌంట్ అంటే ఐఎన్ఆర్లో అంటే ఇండియన్ కరెన్సీలో ప్రతి ట్యూస్డే ప్రతి వారం మనకు మంగళవారం మంగళవారం విత్డ్రా చేసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తూ ఉంది. లేదు సార్ నేను రోజు తీసుకోవాలి అమౌంట్ అంటే ఇక్కడ మనం స్పాట్లో పేమెంట్ తీసుకోవచ్చు, యూఎస్డిటీలో అంటే మనకు డాలర్స్లో తీసుకోవచ్చు, ఏ రోజుకి ఆ రోజు తీసుకోవచ్చు అండి. అలాగే అమౌంట్ ఖచ్చితంగా ఒకసారి మనం ఐడీని యాక్టివేషన్ చేసుకున్న తర్వాత మెడిసినే ఖచ్చితంగా కొనాలండి. మనకు నాన్ రీఫండబుల్ రెండు వేల ఏడు వందల డబ్బులు వెనక్కి అంటే రాదండి. అదేవిధంగా T D S company five percent cut చేస్తుంది, ఫైవ్ పర్సెంట్ అడ్మిన్ ఛార్జెస్ తీసుకుంటుంది. టోటల్ టెన్ పర్సెంట్ మనకు రావాల్సిన ఇన్కంలో నుంచి డిడక్ట్ అయిన తర్వాతనే మన అకౌంట్లో పడడం జరుగుతుంది సార్. అదేవిధంగా రీపర్చేజ్ ఇన్కమ్ అనేది కూడా కంపెనీలో ఉంది, ఇది ఫ్యూచర్లో పెట్టబడుతున్నారు, తర్వాత దాని గురించి మనం డిస్కషన్ చేసుకుందామండి. ఇక ఇదండి కంపెనీ యొక్క పూర్తి ప్లాన్ గురించి. ఇక్కడ డిసిజన్ మీరే తీసుకోవాలండి. ఈ కంపెనీలో ఈ ప్లాన్లో హెల్తీ లైఫ్ ఉంటుంది, అంటే ఆరోగ్యకరమైన జీవితం ఉంటుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది. అంటే మనం ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్, మళ్ళీ చెప్తున్నాను, ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ మన కంపెనీలో మాతో పాటు కలిసి జర్నీ చేస్తే ఖచ్చితంగా మనం ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి బయటపడవచ్చు, మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకోవచ్చండి. అలాగే వరల్డ్ టూర్ ఉంటుందండి, అంటే ప్రపంచం మొత్తం మనం చుట్టుకొని రావచ్చు. ఆల్రెడీ గోవాకు పోయి వచ్చారు, నెక్స్ట్ బ్యాంకాక్ ట్రిప్ ఉంది, ఇంకా మనకు ట్రిప్పులు రాబోతున్నాయి. సో ప్రపంచం అంతా మనం చుట్టుకొని రావచ్చు. అలాగే రికగ్నైజేషన్ ఉంటుంది, అంటే గుర్తింపు ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, మర్యాద ఉంటుంది. ఎవరైతే అచీవ్ అయినారో వాళ్ళకు సన్మానాలు, సత్కారాలు, శాలువలు ఇవన్నీ ఉంటాయి. మిమ్మల్ని కంపెనీ గౌరవిస్తుంది, మిమ్మల్ని కంపెనీ గుర్తిస్తుందండి. అలాగే హెల్పింగ్ అదర్స్, ఎప్పుడైతే మనం ఈ ప్లాన్ వేరే వాళ్ళు కూడా తీసుకొని ఫైనాన్షియల్గా మనకు సెటిల్ అవుతారని మీరు అనుకుంటారో అప్పుడు మనం చాలా ముందుకెళ్ళొచ్చండి. అదేవిధంగా ఓన్ బిజినెస్, ఇది నా సొంత బిజినెస్ అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక మంచి స్టేజ్లో మంచి స్థానంలో ఉంటారండి. ఆల్రెడీ మన కంపెనీలో ఉన్న వాళ్ళందరూ ఓన్గా భావించి చేసిన వాళ్ళందరూ మంచి స్థానంలో ఉన్నారు సార్. ఇది నేను ఘంటాపథంగా చెప్పగలను. అదేవిధంగా ఇక గ్రాండ్ తంబోలా గురించి సార్ ఈరోజు ఎండ్ అవుతుంది, ఒకసారి దీని గురించి మళ్ళీ చెప్తాను. గ్రాండ్ తంబోలా అనే ప్రోగ్రామ్ని మనము తిరుపతిలో చేయబోతున్నామండి. సో ఇది ఒక థౌజండ్ మెంబర్స్తో చేయబోతున్నాము. ఈ గ్రాండ్ తంబోలాకి ఎలిజిబుల్ కావాలంటే ఎలా ఉంటుంది, ఎలా ఏం చేయాలంటే ఒక టెన్ పేర్స్ మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. టెన్ పేర్స్ అంటే లెఫ్ట్ ఒక పది ఐడీలు, రైట్ ఒక పది ఐడీలు మన ద్వారా కానీ మన టీం ద్వారా కానీ చేస్తే మనం ఎలిజిబుల్ అవుతాము. సో ఈ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ welcome drinks ఉంటాయండి, మోటివేషనల్ స్పీచెస్ ఉంటాయి, మోటివేషనల్ స్టోరీస్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, తర్వాత డ్యాన్స్ ఉంటుంది, తర్వాత ఎవరైతే అచీవర్స్ ఉన్నారో వాళ్ళకు సన్మానాలు సత్కారాలు అన్నీ ఉంటాయి. దీంతోపాటు అన్లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది, దీంతోపాటు అన్లిమిటెడ్ డ్రింక్ ఉంటుంది, ఫన్నీ గేమ్స్ ఉంటాయి. ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఈవినింగ్ నైన్ పిఎం వరకు ఎక్సలెంట్గా ఎంజాయ్మెంట్ ఉంటుందండి దీంట్లో. దీంతోపాటు కంపెనీ ఇంకొక లక్కీ డిప్ పెడతా ఉంది. ఆ లక్కీ డిప్లో ఫస్ట్ ప్రైజ్ మనకు seven point five lakhs worth of car ఇస్తారండి. సో ఈ థౌజండ్ మెంబర్స్లో ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు. ఎంతమంది ఇంకా తక్కువ ఉంటే అంతమంది తొందరగా అచీవ్ కావాలని అచీవ్ అవుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ అంటే ఆ పది కాకుండా ఇరవై పేర్స్ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో అంటే మొత్తం ముప్పై పేర్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి గోవా ట్రిప్ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ ఫిఫ్టీ అంటే మొత్తం ఎయిటీ అంటే eighty I Ds left, eighty I Ds right ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి బ్యాంకాక్ ట్రిప్ ఉంటుందండి. అలాగే నెక్స్ట్ ఫిఫ్టీ అంటే మొత్తం నూట ముప్పై పేర్స్ మనం చేయగలిగితే వాళ్ళకు కార్ అడ్వాన్స్ కింద ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా మా మిత్రులు ఇప్పటికీ చాలా మంది అయినారండి. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ట్వంటీ మెంబర్స్ పైనే అచీవ్ అయినట్టున్నారు, వన్ థర్టీ పేర్స్. సో ఇంకా ఇంకా కూడా కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.